Welcome to P M seven Varthalu. America చైనాల మధ్య వాణిజ్య యుద్ధం మరింత ముదిరేలా కనిపిస్తుంది. అమెరికా ప్రతీకార సుంకాల నేపథ్యంలో ఆ దేశం నుంచి దిగుమతయ్యే వస్తువులపై ముప్పై నాలుగు శాతం అదనపు సుంకం విధించాలని చైనా ఇటీవల నిర్ణయించిన విషయం తెలిసిందే. దీనిపై బగ్గుమన్న అగ్రరాజ్య అధ్యక్షుడు ట్రంప్ ఇక చైనాకి ఓ అల్టిమేటం జారీ చేశారు. డ్రాగన్ తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే ఫలితం వేరేలా ఉంటుందని ట్రంప్ హెచ్చరించారు. అగ్రరాజ్య అమెరికా విధించిన తారిఫ్పై చైనా అధ్యక్షుడు కూడా ఘాటుగా స్పందించారు. అమెరికా తారిఫ్ పెరిగిన నేపథ్యంలో చైనా కూడా అదనపు సుంకాలను అమెరికాపై ప్రకటించింది. అయితే దీనిపై ట్రంప్ చైనాకు అల్టిమేటం ఇచ్చారు. ఏప్రిల్ ఎనిమిదిలోగా డ్రాగన్ తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని సూచించారు. లేదంటే ఏప్రిల్ తొమ్మిది నుంచి యాభై శాతం ప్రతీకార సుంకాలు విధిస్తామని ట్రంప్ హెచ్చరించారు. ఆ దేశంతో చర్చలు కూడా నిలిపివేస్తామని తేల్చి చెప్పారు. అమెరికాపై చైనా ముప్పై నాలుగు శాతం అదనపు సుంకాలను ప్రకటించింది. చైనా ఇప్పటికే పెద్ద ఎత్తున తారీఫులు విధిస్తుంది. కంపెనీలకు అక్రమ రాయితీలు, దీర్ఘకాలికంగా కరెన్సీ అవకతవకలకు పాల్పడుతుంది. నేను హెచ్చరించినప్పటికీ అదనపు సుంకాల ద్వారా అమెరికాపై ప్రతీకారం తీర్చుకునేందుకు ఏ దేశమైనా ప్రయత్నిస్తే వెంటనే మరిన్ని తారీఫులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముందు ప్రకటించిన దానికంటే పెద్ద ఎత్తున విధిస్తాం. అందువల్ల ఏప్రిల్ ఎనిమిది నాటికి చైనా తన ముప్పై నాలుగు శాతం అదనపు సుంకం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. లేకపోతే ఏప్రిల్ తొమ్మిది నుంచే ఆ దేశంపై యాభై శాతం అదనపు తారీఫులు విధిస్తాం. ఆ దేశంతో అన్ని చర్చలు రద్దు చేస్తాం అని సామాజిక మాధ్యమాల్లో వేదికగా ట్రంప్ హెచ్చరించారు. ట్రంప్ చైనాపై ముందు ముప్పై నాలుగు శాతం ప్రతీకార సుంకాలను ప్రకటించారు. దీనికి డ్రాగన్ సైతం ధీటుగా స్పందించింది. రెండు విధాల వాడుకునేందుకు అవకాశం ఉన్న వస్తువులను అమెరికాకు చెందిన పదహారు సంస్థలకు ఎగుమతి చేయడంపై నిషేధం విధించాలని నిర్ణయించింది. అమెరికాలోని రక్షణ, కంప్యూటర్, స్మార్ట్ ఫోన్లు పరిశ్రమలు దెబ్బతీసే రీతిలో కొన్ని రకాల అరుదైన ఖనిజాలు ఎగుమతులపై నియంత్రణలు ప్రకటించింది. దీంతోపాటు ప్రతీకార సుంకాలపై ప్రపంచ వాణిజ్య సంస్థలో వ్యాజ్యం దాఖలు చేసింది. ఈ విషయంలో ఇప్పటికే బీజింగ్ తీరును తప్పుపట్టిన ట్రంప్ తాజాగా ప్రతీకార సుంకాలను మరింత పెంచుతానంటూ స్పష్టం చేశారు.